Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు చికెన్ గుండెకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ గుండెకాయ ఫ్రై చేసుకోవటం కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె, అర టీ స్పూన్ జీలకర్ర, అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత అందులో ఒక అరకిలో ఉడకబెట్టిన చికెన్ గుండెకాయ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ గుండెకాయల్ని ఎలా ఉడికించుకోవాలో అనే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇప్పుడు మూత వేసి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ కారం వేసుకుని మసాలాలన్నీ కలిసే వరకు బాగా కలుపుకుని దాంట్లో ఉన్న పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని నూనె తేరే వరకు వేయించుకోవాలి. తర్వాత తగినంత కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆపుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ గుండెకాయ ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.